హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి హెల్దీ పొడి తెస్తున్నానండి. వీడియోస్ ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా చిన్నది వీడియో అయితే. ఈ పొడి ఫస్ట్ ముద్ద అన్నంలో వేసుకొని తినడం వల్ల హెల్త్కి అయితే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. అందుకే వీడియో అయితే మిమ్మల్ని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడమన్నాను. అవిసె గింజలు కరివేపాకు కాంబినేషన్ పొడి అయితే చేస్తామండి. అవిసె గింజలు తింటే హెల్త్కి అయితే చాలా మంచిది, మీకు కూడా తెలుసు. కానీ స్మెల్ నచ్చక తినరండి. అసలు అవిసె గింజలు వేసామనే తెలియదండి ఈ కాంబినేషన్లో, కానీ పొడి చేస్తే అంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఫస్ట్ నేను ఇలా ఒక చిన్న కప్పుతో కప్పు అయితే అవిసె గింజలు అయితే తీసుకున్నానండి. చూసారు కదా, నెక్స్ట్ ఒక పెద్ద బౌల్తో కరివేపాకు అండి కడిగేసుకొని శుభ్రంగా డ్రై చేసేసుకోవాలి. కరివేపాకు అయితే కరివేపాకు తినడం వల్ల కూడా హెల్త్కి అయితే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి, మీకు కూడా తెలుసు కదా. హెయిర్ ఫాల్ అనేది ఆగుతుంది, చాలా మంచిది హెల్త్కి అయితే. చూసారు కదా, కరివేపాకు శుభ్రంగా కడిగేసుకొని ఆరబెట్టుకున్నానండి. ఇప్పుడు అన్నీ సైడ్కి పెట్టేసుకొని ఫస్ట్ మనం స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి బాండీ అయితే పెట్టుకోవాలండి. మందపాటి బాండీ పెట్టుకున్న తర్వాత మంట మీడియం టు సిమ్లో అయితే మనం అడ్జస్ట్ చేసుకోవాలి. హైలో పెట్టయితే ఈ ప్రాసెస్ ఏమీ చేయకూడదండి. ఫస్ట్ బాండి వేడెక్కింది అన్నప్పుడే మనం ఆల్రెడీ డ్రై చేసి ఉంచుకున్న కరివేపాకు ఉంది కదా, కరివేపాకు అయితే వేసేసుకోవాలండి. నేను చేయి పెట్టానని చెప్పేసి మీరైతే చేయి పెట్టొద్దండి, చెయ్యి అయితే కాలుతుంది. ఇలాగ అసలు లైట్గా మనం డ్రై చేసుకున్న చెమ్మ అనేది ఉంటుందండి. ఆ చెమ్మ అంతా మనకి ఆరిపోవాలి కరివేపాకులోనైతే. మరీ డ్రై రోస్ట్ చేసేసిన కరివేపాకు మనకి తెలియదండి, కలర్ కూడా మనకి చేంజ్ అయిపోతుంది. మనకి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాగైతే ఫ్రై చేసుకోండి చక్కగా. చూసారు కదా, మంచిగా అయితే కరివేపాకు ఫ్రై అవుతుందండి. కరివేపాకు ఫ్రై అవుతున్నప్పుడు చాలా మంచి స్మెల్ కూడా వస్తుంది. చూసారు కదా, కరివేపాకు అయితే మంచిగా అయితే ఫ్రై అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనం ఈ కరివేపాకునంతా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. తీసేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ కూడా ఏంటనేది మీకు చెప్తాను నేను. చూసారు కదా, ఇలాగైతే ఫ్రై అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఇదే బాండి అండి, మంట లోటు సిమ్లో పెట్టుకొని అవిసె గింజలు తీసుకు మనం ఒక కప్పుతో కప్పు అవిసె గింజలు అయితే తీసుకున్నాం కదండి. అవిసె గింజలు కూడా మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. మనం అవిసె గింజలు వేసి ఫ్రై అయిన తర్వాత మనకి డబల్ అయితే అవుతుందండి. నెక్స్ట్ అవిసె అవిసె గింజలు కూడా మనకి చిట్లుతాయండి ఫ్రై అవుతున్నప్పుడైతే. కొంచెం జాగ్రత్తగా ఉండి ఫ్రై చేసుకోండి. మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. గింజ అనేది లోపల వరకు ఫ్రై అవుతే అప్పుడు మనకి చాలా బాగుంటుంది అరోమా అయితే. చూసారు కదా, మన వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి. మన వీడియోస్ పెట్టినంటే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది.
చూసారు కదా, అవిసె గింజలు అయితే మంచిగా అయితే ఫ్రై అయిపోయింది. సైజ్ కూడా డబుల్ అయితే అయింది. మన వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే వచ్చేస్తాను. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, ఎటువంటి బ్లాగ్స్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చేయడానికి అయితే నేను తప్పకుండా ట్రై చేస్తాను. చూసారు కదా, అవిసె గింజలు కూడా మనం ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాం కదా. నెక్స్ట్ ఇదే బాండీలోని మనం ఇందులో ఒక రెండు నుంచి మూడు స్పూన్ల నువ్వుల నూనె అయితే వేసుకోండి. నువ్వుల నూనె వేసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. మాకు నచ్చదు నువ్వుల నూనె అనుకుంటే దీని ప్లేస్లో ఆవు నెయ్యి వేసుకోండి. ఆవు నెయ్యి కూడా లేదు నచ్చదు అనుకుంటే మామూలు నూనె వేసుకోండి. ఇవి ఏవి మాకు వద్దంటే నార్మల్గా ఫ్రై చేసుకోండి. మనకి ఒరిజినల్ నువ్వుల నూనె అయితే చూసారు కదా, ఇలాగైతే పొంగుతుందండి. ఇప్పుడు ఇలా ఈ నువ్వుల నూనెలో హీట్ ఎక్కుతున్నప్పుడు ఒక రెండు స్పూన్లు పచ్చెనపప్పు వేసుకోవాలి. నెక్స్ట్ రెండు స్పూన్లు మినపప్పు కూడా వేసుకోవాలండి. పప్పులు వేయడం వల్ల పొడికి అనేది మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇవి కూడా మంట మీడియం టు సిమ్లో పెట్టుకొని మంచిగా లోపల వరకు అయితే మనం ఫ్రై చేసేసుకోవాలి. మనం ఇది రైస్లోకే కాదండి, ఇడ్లీ, దోశ, ఉప్మాలో కూడా బాగుంటుందండి కాంబినేషన్ అయితే. నెక్స్ట్ ఒక నాలుగు స్పూన్లు ధనియాలు వేసుకోవాలండి. ఒక రెండు స్పూన్లు జీలకర్ర కూడా వేసుకోవాలి ఇందులోనే. చూసారు కదా, ఇవన్నీ మంచిగా కమ్మగా ఫ్రై అవ్వాలండి. మంచి స్మెల్ కూడా వస్తుంది మనకి ఇవన్నీ ఫ్రై అవుతున్నప్పుడు. నెక్స్ట్ ఇందులోనే ఒక ఐదు పెద్ద వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోండి. చిన్నవి అనుకుంటే ఒక ఆరు నుంచి ఎనిమిది అయితే వేసుకోండి. ఈ వెల్లుల్లి కూడా మనకి మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అవుతున్నాయి అన్నప్పుడే మనం లాస్ట్లో అయితే ఒక పదిహేను నుంచి ఇరవై ఎండుమిర్చి అయితే వేసుకోవాలండి. మనకి స్పైసెస్ లెవెల్ బట్టి అయితే వేసుకోవాలి. ఎండుమిర్చి అయితే మాడకూడదండి, మాడితే టేస్ట్ అయితే అస్సలు బాగోదు. నెక్స్ట్ చిన్న చింతపండు అండి, బ్యాలెన్స్ అవుద్ది మనకి. కరివేపాకు అనేది కొంచెం వగరు ఉంటుంది కదా, అవిసె గింజలు అనేది బ్యాలెన్స్ అవుతుంది చింతపండు అనేది వేయడం వల్ల. మాకు నచ్చదు అనుకుంటే స్కిప్ చేసేసుకోండి, లేదనుకుంటే అమ్చూర్ పౌడర్ ఉంటుంది అది కూడా వేసుకోండి, బాగుంటుంది. చూసారు కదా, మిర్చి అయితే మంచిగా అయితే ఫ్రై అయిపోయింది. పప్పులు ఇవన్నీ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. బాగా చల్లగా అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే మీకు చూపిస్తున్నానండి నేనైతే. ఫస్ట్ అవిసె గింజలు అయితే చల్లగా అయిపోయాయండి. మిక్సీ జార్లోకి వేసేసుకొని మనం ఈ అవిసె గింజలు అనేది ఫస్ట్ మిక్సీ అయితే పట్టేసుకుందామండి. మనకు వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాగ అవిసె గింజలు అయితే ఫస్ట్ పొడిలా పట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం ఆల్రెడీ డ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా కరివేపాకు అయితే, కరివేపాకు కూడా వేసేసుకోవాలండి. చూసారు కదా, నేనైతే మొత్తం కరివేపాకు అంతా వేసేసానండి. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ కరివేపాకు అవిసె గింజలు కూడా పొడి చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా పొడి అయితే సరిపోతుందండి. నెక్స్ట్ ఎండుమిర్చి పప్పులు ఇవన్నీ కూడా మనం నువ్వుల్లోనైతే మంచిగా ఫ్రై చేసుకున్నాం కదా, ఇవన్నీ మిక్సీ జార్లు అయితే వేసేసుకోవాలండి. వేసేసుకొని మన టేస్ట్ సరిపోయినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇందులోని సాల్ట్ వేసుకొని మనం మిక్సీ అయితే పట్టేసుకోవాలి.
చూసారు కదా, ఫైనల్గా మనకి అవిసె గింజలు కరివేపాకు పొడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ పొడి అనేది బాగా చల్లారిన తర్వాత మనం స్టోరేజ్ అయితే చేసుకుందామండి. కొంతసేపు చల్లారితే వేడి మీద కానీ స్టోరేజ్ చేసుకుంటే పొడి అయితే నిలవ అయితే ఉండదండి, పాడైపోద్ది. హ్యాపీగా వన్ మంత్ నుంచి టూ మంత్స్ వరకు మనం నిల్వ అయితే చేసుకోవచ్చండి. మనకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చట్నీ లేకపోయినా పొడి వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుని తిన్న టేస్ట్ అయితే అదిరిపోతుంది. కరెక్ట్గా వీడియోస్ తీస్తున్నాం అనుకున్నప్పుడే పవర్ కూడా కటింగ్ అయితే అవుతుందండి. పవర్ అయితే పోయింది వీడియో తీసినప్పుడు అయితే. పొడి అయితే చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు నేనైతే ఇవంతా ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చూసారు కదా, మొత్తం పొడి అంతా నేనైతే ఇలా సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకున్నానండి. ఇప్పుడు నేను మీకు టేస్ట్ కూడా చేసి చెప్తాను ఎలా ఉంది ఏంటనేది. చూసారు కదా, టేస్టీ టేస్టీ హెల్తీగా అవిసె గింజలు కరివేపాకు పొడి అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ఇంట్లో అనేది ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, అస్సలు మర్చిపోద్దు. చూస్తుంటే మీకు కూడా నోరు ఊరుతుంది, నాకైతే అర్థమవుతుంది. మరి ఇంకెందుకు లేటు. చూసారు కదా, ఎలా నేను ఒక రైస్ పెట్టుకున్నానండి. ఒక రెండు స్పూన్లు పొడి అయితే వేసుకున్నానండి. పొడి అనేది ఎక్కువ తినడం వల్ల కూడా మంచిదేనండి హెల్త్కి అయితే. ఇందులోనే నువ్వుల నూనె కూడా అయితే వేసుకుంటున్నాను నేను. వేసుకొని మిక్సింగ్ అయితే చేసుకోవాలండి. ఫస్ట్ ముద్ద అయితే ఆల్ యూట్యూబ్ ఫ్యామిలీకి రండి. నెక్స్ట్ అయితే నేను తింటాను. చూసారు కదా, మంచిగా అయితే మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఫ్రెష్గా చేసాం కదా పొడి అయితే. మనకు నోట్లో నుంచి అయితే మాటలు కూడా రావట్లేదండి, అంత టేస్టీగా ఉంది. మీ ఇంట్లో అందరూ తప్పకుండా ట్రై చేయండి. Okay friends, bye bye.